Welcome to Sama six T V news. Yadadri Bhuvanagiri జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందాలని రాచకొండ ప్రాంతంలోని హజ్రత్ కాళీ దర్గాలో ప్రత్యేక ప్రార్థనల అనంతరం శివలింగానికి ప్రత్యేక పూజలు చేసిన కాంగ్రెస్ పార్టీ మునుగోడు నియోజకవర్గ మైనార్టీ నాయకుడు M D Rahim Sharif, Congress party senior నాయకుడు మాదగోని జంగయ్య గౌడ, ఆరుట్ల గ్రామ శాఖ అధ్యక్షుడు రావుల భాషా కుర్మా, విజ్ ప్రధాన కార్యదర్శి దాసరమోని రమేష్ ముదిరాజ్, ఇబ్రహీంపట్నం మండలం నాయకుడు గోరింకల నందకుమార్ ముదిరాజ్, ఆరుట్ల గ్రామ ఎస్సీ సెల్ అధ్యక్షుడు కంబాలపల్లి బుగ్గరాములు, మంచాల మండలం మైనార్టీ నాయకుడు ఎండి ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హజరత్ గాలిబ్ షరీఫ్ దర్గా సందర్శించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అఖండ విజయం సాధించాలని చెప్పేసి ఇవాళ అందరూ ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. చాలా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పేసి ఇక్కడ ఈ హజరత్ బాబా గాలిబ్ దర్గాలో ప్రత్యేక పూజలతో పాటు ఆయన అన్ని కలిసి రావాలి, అతనికి ఎక్కడైనా సరే ఓట్ల మెజార్టీ సాధించాలి. ఇవాళ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గంలో కూడా అత్యధిక ఓట్లు కిరణ్ కుమార్ రెడ్డికి వేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఇవాళ ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినటువంటి చెద్దర్ను ఈ యొక్క గాలిబ్ షరీఫ్ దర్గాపై కప్పి ప్రత్యేక ప్రార్థన చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అఖండ విజయం సాధించినట్టుగా భావిస్తూ మేము రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ బీద ప్రజల కోసము అనేక సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు అమలు చేసింది. ఇప్పటికీ ఇవాళ భావి ప్రధాని కావాలంటే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఇవాళ మనం కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి జంగయ్య గారు, ఇంకా అనేక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు ఈ యొక్క దర్గాను సందర్శించి చాలా సంతోషకరమైన విషయం.
పిలిచారా?
బయట బయట బయట
కట్ చేయాలా?
వీడియో కట్ చేసి.
Okay, right.
దేశం చెప్పిన పేర్లు ఎక్కువ భాష నామదేశం, అండాల నామదేశం, రమేష్ నామదేశం, రాఘవేంద్ర నామదేశం, లాస్య నామదేశం,
ఇంగ్లీష్ పేరు భాష అండాలు రాఘవ రమేష్ రాఘవేందర్ లాస్య శ్యాంచి
శ్రేయాంశ నామదేశం, సకుటుంబస్యం సమాజం కౌండిన్య గోత్రోద్భవం కౌండిన్య గోత్ర కౌశల్య కౌశల్య కౌశల్ నామదేశం, జంగయ్య నామం, శోభారాం నామం, రాణి నామం, శివారి నామం, శివప్రనామం, గణేష్ నామం, జ్యోతి నామం, అభిష నామం, హరే నామం, రాజు నామం, నవనీత నామం, విక్కీ
పిల్లగాని పేరే రాదు. కౌసల్య, జంగయ్య, రాణి, శివాని, శివప్రణయ్, గణేష్, జ్యోతి, అతిషాయ్, కళ్యాణ్, కాటంరాజు, నవనీత,
గంగాధర్.
విక్కీ విక్కీ కుటుంబ గంగాధర గోత్రోద్భవం బుద్ధరామ నామ్నం గంగమ్మ నామ్నం
గంగమ్మ. శ్రీను. శ్రీను.
శ్రీ నామ్నం సకుటుంబసం సబాంధసం పాండవుల గోత్రోద్భవం అశోక్ రమేష్ నామ్నం రాణి నామ్నం అమూల్య నామ్నం శివమన్ నామ్నం సకుటుంబసం గౌతమ్ పాండవుల గోత్రోద్భవం నందకుమార్ నామ్నం రాములు నామ్నం అచ్చమ్మ అంటే అందరూ కూడా గుర్తురాకపోవచ్చు కదా, గుర్తుపట్టే వరకు అందరి పేర్లు చెప్తారు.
రమేష్. రాణి. అమూల్య. శివమణి. పాండవులు.
అసలు గోత్రోద్భవం
నేను కడగ ముఖం
రహీం షరీఫ్,
రహీం షరీఫ్ నామ్నం మీ భార్య పేరు
షాకిరా షాకిరా.
షాకిరా నామ్నం అంతేనా?
ఇంకా పిల్లలు పిల్లలు పిల్లలు.
సరే సరే ఎట్లా చెప్పిన అంతే. సకుటుంబసం సబాంధ అస్మాకం అనుకోండి. అస్మాకం మమ సకుటుంబస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ విద్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆర్థిక అభి వృద్ధార్థం ధర్మ అర్ధ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థం వ్యవసాయ వ్యాపార ఉద్యోగ ఆర్థిక అభి వృద్ధ్యర్థం మమ మన సంకల్ప సారేణ భువనగిరి ప్రాంతేన చామల కిరణ్ కుమార్ రెడ్డి నామ్నేన ప్రాతినిధ్య నియోజక వర్గేణ అత్యంత స్థాయేన ప్రథమతః విజయ హస్తగత యోగ్యత సిద్ధ్యర్థం భువనగిరి ప్రాంతేన కిరణ్ నామ్నేన విజయ హస్తగత యోగ్యత సిద్ధ్యర్థం సద్బుద్ధి ఫల ప్రాప్త్యర్థం మమ కాంగ్రెస్ నామ్నేన సామ్రాజ్య యోగ్యత యోగ్యత ప్రాప్త్యర్థం మమ రాష్ట్రేణ దేశేన మమ రాజకీయేన మమ పార్టీ అత్యంత స్థాయి సిద్ధ్యర్థం యథాశక్తి భూ విజయ హస్తగత యోగ్యత ప్రాప్త్యర్థం రాచకొండ స్వయంభూ శంభు లింగేశ్వర దేవాలయ ప్రాంగణేన క్రోధి నామ సంవత్సర ఉత్తరాయణ కాలేన వసంత ఋతువేన చైత్రమాస కృష్ణపక్ష నవమి బృహస్పతి వాసరేణ ధనిష్ట నక్షత్ర యుక్తేన మమ అభ్యర్థి విజయ అర్హత ప్రాప్త్యర్థం దర్శన అర్చన మహం కరిష్యే.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆర్థిక అభి సిద్ధార్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థం వ్యవసాయ వ్యాపార ఉద్యోగ ఆర్థిక అభి సిద్ధార్థం మమ మన సంకల్ప సరైన భువనగిరి ప్రాంతేన సామల కిరణ్ కుమార్ రెడ్డి నామ్నేన ప్రాతినిధ్య నియోజక వర్గేణ అత్యంత స్థాయేన ప్రథమతః విజయ హస్తగత యోగ్యత సిద్ధార్థం భువనగిరి ప్రాంతేన కిరణ్ నామ్నేన విజయ హస్తగత యోగ్యత సిద్ధార్థం సద్బుద్ధి ఫల ప్రాప్త్యర్థం మమ కాంగ్రెస్ నామ్నేన సామ్రాజ్య యోగ్యత యోగ్యత ప్రాప్త్యర్థం మమ రాష్ట్రేణ దేశేన మమ రాజకీయేన మమ పార్టీ అత్యంత స్థాయి సిద్ధార్థం యథాశక్తి విజయ హస్తగత యోగ్యత ప్రాప్త్యర్థం రాచకొండ స్వయంభూ శంభు లింగేశ్వర దేవాలయ ప్రాంగణేన క్రోధి నామ సంవత్సర ఉత్తరాయణ కాలేన వసంత ఋతువేన చైత్రమాస కృష్ణపక్ష నవమి బృహస్పతి వాసరేణ ధనిష్ట నక్షత్ర యుక్తేన మమ అభ్యర్థి విజయ అర్హత ప్రాప్త్యర్థం దర్శన అర్చన మహం కరిష్యే.
కోరికలు ఏం లేవు, కోరికలు నెరవేర్చుకుంటూ వందే శంభో ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూ.
కడియాలా? కడియాలా?